RGR 9 news కి స్వాగతం.
ప్రతి మహిళలకు అవ్వ తాతమ్మలకు 4,000 ఇస్తాను అమ్మా. ప్రతి ఇల్లు కట్టుకుని 5 లక్షలు ఇస్తాను తల్లి.
మాకు కొలతలే లేవు, ఇల్లు కట్టుకుంటాం సార్.
స్థలం 3 సెంట్లు ఇస్తాము, 3 సెంట్లు ఇస్తాము.
కొలతలు వస్తే ఇల్లు కట్టుకునేది.
ఇల్లు లేని వారికి 5 లక్షలు ఇస్తాము, ఇల్లు కట్టుకుని 5 లక్షలు ఇస్తాము. ప్రత్యేక హోదా ఇస్తాం 10 గ్యారెంటీ. తర్వాత రైతు రుణం మీద 10 లక్షల వరకు రుణమాఫీ. మర్చిపోతానా? సిలిండర్లో సంవత్సరానికి 3 సిలిండర్ ఫ్రీ అమ్మా. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిపోయారంటే చేస్తాడు. రెండు మర్చిపోతానమ్మా.
మన కాంగ్రెస్ అభ్యర్థి రమేష్ యాదవ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ వచ్చిన సారిగా బ్రిటిష్ కాలంలోనే ఒక మున్సిపాలిటీ ఏర్పడిందని ఆదోని. మళ్ళీ పిఠాపురం ఈ రెండు చరిత్ర తెలుసుకున్నాను. 170 165 ఏళ్ళ చరిత్ర గల మున్సిపాలిటీకి ఒక మామూలు ఒక మండలం మాదిరి ఉందని ఆదోని. ఎమ్మిగనూరు కంటే దరిద్రంగా ఉందన్న. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేవు, తర్వాత మనకు పార్క్ లేవు, ప్లెయిన్ రోడ్స్ లేవు. మళ్ళీ ఇవన్నీ పెట్టడము ఎంతవరకు అని మళ్ళీ వీళ్ళు సూట్ కేసులు కానీ బీరువాలు నింపుకునే దానికి ఉన్నారు ఈ గత 40 ఏళ్ళ నుంచి పాలించే వ్యక్తులు. మరి వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదు. మళ్ళీ మొట్టమొదటిసారిగా ఈ నేషనల్ పార్టీ ఇండియా కూటమి తరఫున నాకు కాంగ్రెస్ టికెట్ లభించడము ఒక బీసీ వర్గానికి చెందిన నేను నాకు ఎంత ఆనందంగా ఉందో. మళ్ళీ ఆధునిక ప్రజలు బీసీలు, ఎస్సీలు, మైనారిటీ సోదరులు అందరూ అంత ఆనందంగా పడుతున్నారు. ఎక్కడ పోయినా మనకు వచ్చే స్వేచ్ఛంగా వచ్చే మనకు సంబంధం అంటే స్వేచ్ఛగా మనకు అసంపూర్తిగా చేస్తామని స్వేచ్ఛగా వచ్చి చెప్తున్నారు. మరి వీళ్ళు చేసే అరాచకాలు తరిమి కొట్టాలని ఆలోచన ఉన్నారు. మరి ఇప్పుడున్న నాయకుడు సాయి ప్రసాద్ గారు మళ్ళీ 5 ఏళ్ళు ఆయనకి అవకాశం ఇచ్చినాం. మరి 5 ఏళ్ళ వరకు ఈ కలబాయికి ఒక 10 లక్షలన్నా శాంక్షన్ చేసినారని నేను అడుగుతున్నా. అండర్ రాజశేఖర టైంలోనే తప్ప అభివృద్ధి జరిగింది. అప్పుడేసిన రోడ్లే తప్ప, అప్పుడేసిన డ్రైన్లే తప్ప అసలు డ్రైన్లు కూడా సరిగ్గా లేవు. ముందు ముందు IT వేసుకోకపోతే ఇక్కడ నీళ్ళు అక్కడ నిలబడాల్సింది ఉంది. అంటే ఒక ప్లాన్ లేదు. దీనికి ఒక మున్సిపాలిటీ అంటేనే చెత్త మున్సిపాలిటీగా తయారు చేసినారు ఈ నాయకులు. ఒక మున్సిపాలిటీ చైర్మన్ ఇచ్చినప్పుడు పవర్స్ ఇవ్వాల, బీసీలు కదా అణగదొక్కుతున్నారు.
నేను ఈరోజు ఛాలెంజ్ చేస్తాను వైసీపీ పార్టీ వాళ్ళకి, అన్నా మీరంతా బీసీ నాయకులుగా ఉన్నారు, మీరు స్వతంత్రంగా ఒక్క చిన్న నిర్ణయం తీసుకునే శక్తి మీకు ఉందని నన్ను అడుగుతున్నా. ఎందుకనా ఆ పార్టీలో మనం ఉండడము, ఒక్కనే ఎదిగించినారా మనల్ని? నేను ఈరోజు బయటకు వచ్చినాను, ఈరోజు ఎదిరించి నిలబడినందుకు ఈరోజు నాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. అదన్నా మన ధైర్యము. అన్నా బీసీలు అనుకుంటే, ఎస్సీలు అనుకుంటే, మైనార్టీ అనుకుంటే ఎవరికి భయపడవసరం లేదన్నా. మనం మన ధైర్యమే మనం ముందు పోవాలి. ఎందుకంటే 80% ఉండేది మనము, కేవలం ఒక 3, 4, 5% ఉండాలి భయపడడం ఎందుకన్నా? ఒక్కసారి ఆలోచించన్న ప్రజలారా, భయం ఉంటే బతకడం వేస్ట్. బతకడం అంటే ఒక్కరోజు బతికిన దొరల రాజుల రాజహంసాల బతకాలనే కోరికనా? ఒక్కసారి ఆలోచించానా, మన అభివృద్ధి మన పిల్లల భవిష్యత్తు భయపడితే మనం నాశనం చేసినట్లే. వాళ్ళు కాదు, వాళ్ళు బాగుంటారు. వాళ్ళు ఒక ఈరోజు విమర్శించారు ఏమో చేస్తారు, కానీ వాళ్ళు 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 సుట్కేసి వాళ్ళు నిండుకుంటుంటాయి. కానీ మనము భయపడుతూ మనం చేస్తే మన పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది. ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, ఎడ్యుకేషన్ లేవు, సరైన కాలేజీలు తేవడం లేదు. ఈ ఆదోనికి పట్టణానికి 2,60,000 మంది ఉన్నాము. దానికి స్టూడెంట్స్ తగ్గట్లు కాలేజీలు కానీ అన్ని అవకాశాలు కల్పించాలి కదన్నా, మళ్ళీ లేదు. ఎందుకంటే మనము <clears throat> ఇసుకల మాఫీ చేస్తున్నారు, గరసల మాఫీ, మళ్ళీ మద్యం మాఫీ, అన్ని టోటల్ ఏ చూసినా చేస్తున్నా లోకల్ లీడర్లు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం చెప్తున్నా, వైసీపీ నాయకులు చెప్తున్నా, ఈ లోకల్లో పుట్టిన వ్యక్తి, ఇక్కడే బీసీగా పెరిగినాను, మీ బిడ్డగా ఇక్కడే ఆదోనిలో ఉన్నాను, సేవలు అందిస్తున్నాను. ఆదోని కానీ హాస్పిటల్ కానీ, హాస్పిటల్ పరంగా కానీ వ్యక్తిగతంగా సేవలు అందిస్తున్నాను. ఎవరైనా సమస్య ఉన్నా నేను దగ్గరుండి 24 గంటల సేవ అందించడానికి నేను రెడీ ఉన్నాను. నాకు ఒక రేపు రాబోయే జరిగే ఎలక్షన్లోన భారతీయ ప్రధానమంత్రి రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతారు, సర్వేలు చెప్తున్నాయి. ఎందుకంటే బీజేపీ కులము మత కులము సృష్టిస్తుంది. ఎస్సీల రిజర్వేషన్ రద్దు చేస్తామంటారు నెక్స్ట్, తర్వాత బీసీల రిజర్వేషన్, మైనార్టీ రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నారు. అంటే నేను అడుగుతున్నాను, భారతదేశం ఒకే భారతీయులందరూ ఒకే పౌరుడు అన్నారు. మళ్ళీ ఏమయ్యా కులాన్ని విడదీస్తున్నారని బీజేపీ నాయకులు కడుతున్నారు ఇట్లా మోడీ గారిని. మరి ఇట్లా నాయకులు చూస్తే ఏం చేశాడు? ఇస్తున్న ఓట్లు. ఈ రోజు నువ్వు దమ్ము ధైర్యం ఉంటే మోడీని పబ్లిక్గా తిట్టాయా, నువ్వు అప్పుడు నేను చెప్పచ్చు అంటారు. ఊకే దొంగ నాటకాలు అడిగి ప్రజలను ఓట్లు దండుకోవాలనుకున్నావా? ఎస్సీ సోదరులు, ముస్లిం సోదరులు.